Hello friends, welcome back to our channel. తమిళనాడులో మదురై సమీపంలో ఉన్న పవిత్రమైన క్షేత్రమైన తిరుపరంకుండ్రం అనేది శైవ మరియు కార్తికేయ భక్తులకు ప్రత్యేక ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తోంది. ఇది ఆరు పడల మురుగన్ క్షేత్రాలలో ముఖ్యమైనదిగా పరిగణించబడుతోంది. స్కందుడైన కార్తికేయుడు తారకాసురుని సంహారం అనంతరం ఇక్కడే విశ్రాంతి తీసుకున్నట్లు పురాణ కథనాలు చెబుతున్నాయి. ఇక్కడున్న గుహ ఆలయం ద్రావిడ శిల్పకళకు ఒక అద్భుత రూపం. శిలారూపంలో కొలువై ఉన్న ఇంద్ర, శివుడు, కార్తికేయుడు, వినాయకుడు వంటి అనేక దేవతల విగ్రహాలు చూసిన వారిని ఆకట్టుకుంటాయి. ఈ ఆలయంలో కాలక్రమంలో జరిగే కుంభాభిషేకం భక్తులకు అపార శ్రద్ధను కలిగించే పుణ్యఘట్టంగా అభివర్ణించబడుతుంది. ఇటీవల తిరుపరంకుండ్రంలో జరిగిన కుంభాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిండిన విధంగా సాగింది. కుంభాభిషేకం అనేది హిందూ దేవాలయ సంస్కారాల్లో అత్యంత విశిష్టమైన ఘట్టం. ఇది ఒక ఆలయ పునఃప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంగా చెప్పొచ్చు. దేవాలయం నిర్మాణానంతరం లేదా కొన్ని దశాబ్దాలు గడిచిన తర్వాత ఆలయ మూల విరాట్కు శక్తిని చేకూర్చే విధంగా దీనిని నిర్వహిస్తారు. ఇలాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున యాగశాలలు ఏర్పాటు చేసి వేద పారాయణ. పరంకుండ్రం ఆలయంలో కూడా ఇటీవల నూతనంగా కుంభాభిషేకం జరిగింది. ఇందులో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వేద పండితులు, ఆగమశాస్త్ర నిపుణులు, శిల్ప కళాకారులు హాజరయ్యారు. అనేక రోజులు సాగిన హోమ హవనాల అనంతరం ఆలయ శిఖరాలపై ఉన్న కలశాలకు శుద్ధ జలంతో అభిషేకం చేయడం ద్వారా కుంభాభిషేకాన్ని నిర్వర్తించారు. ఈ సందర్భంలో దేవాలయం మొత్తం పుష్పాలతో, రంగులతో అందంగా అలంకరించబడింది. భక్తుల సందడి, వేద ఘోషలు, డోల తాళమెళలు ఆలయ పరిసరాలను పునీతం చేశాయి. ఈ కుంభాభిషేకం సందర్భంగా ఎన్నో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు కూడా నిర్వహించబడ్డాయి. కార్తికేయుడు శోభాయాత్ర, లక్ష దీపారాధన, అన్నదానం వంటి కార్యక్రమాలు జరిపినప్పుడు భక్తులు తమ భక్తిభావాన్ని బహిర్గతం చేశారు. నాడు భక్తుల సంఖ్య వేలల్లో ఉండటం విశేషం. ఎంతటి ప్రజల మధ్య ఉన్నా అక్కడ నెలకొన్న ఆధ్యాత్మిక శాంతి, గంభీరతను అనుభవించకుండా ఉండలేరు. ప్రతి ఒక్కరూ ఈ క్షణాలను జీవితాంతం మరిచిపోలేని స్మృతులుగా భావించారు. కేవలం ఒక హిందూ సాంప్రదాయం వేడుక మాత్రమే కాదు, అది మన ధర్మ సాంస్కృతిక దేవాలయ నిర్మాణాన్ని మనం ఎలా గౌరవిస్తామో తెలిపే దృక్పథానికి ప్రతీక. దేవాలయ శుద్ధి, శక్తి పునరుద్ధరణకు ప్రతి కొన్ని దశలకు ఒక్కసారి జరిగే ఈ కుంభాభిషేకాలు మనం సంప్రదాయాలను ఎలా గౌరవిస్తున్నామో సూచించే విశిష్టమైన సందర్భాలు. కాదు, టీవీ, యూట్యూబ్ వంటి మాధ్యమాల ద్వారా చూసిన వారు కూడా ఈ దృశ్యాలను చూసి విభిన్న అనుభూతులను పొందారు. సాంప్రదాయాన్ని ఆధునిక ప్రపంచానికి చేరవేయడంలో ఇలాంటి కార్యక్రమాలు ఎంతో సహాయపడుతున్నాయి. చివరిగా చెప్పుకోవాల్సిందల్లా తిరుపరకుండ్రం కుంభాభిషేకం హిందూ సంస్కృతిలో ఒక గొప్ప శిఖర స్మృతి. ఇది భక్తి, విధి, సంప్రదాయం, శాస్త్ర విజ్ఞానం అన్నింటినీ కలగలిపిన ఆధ్యాత్మిక ప్రబోధం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.